జమిలి ఎన్నికలు అని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఒక భయంకరమైన ప్రచారం సాగింది. ఆ మీదట రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య సాగింది. అయితే ఆ రెండు టర్ములు అవి పూర్తిగా గాలి వార్తలని తేలిపోయింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్యలో జమిలి ఎన్నికలు వస్తాయని మళ్లీ ప్రచారం మొదలైంది. మోదీకి ఇది ప్రధానిగా మూడో టర్మ్. కానీ ముచ్చటగా మూడోసారి మొదలైన ఈ ప్రచారం అచ్చంగా నిజమవుతుంది అని అంటున్నారు. ఢిల్లీ వర్గాల కబురు అయితే జమిలీకి రంగం సిద్ధమైంది. ఆపరేషన్ సింధూర్ సాక్షిగా బలమైన బీజం పడింది అని అంటున్నారు. పాకిస్తానీ ఆపరేషన్ సింధూర్తో పీచమణిచిన మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిండా ఐదేళ్లు మిత్రుల మీద ఆధారపడి కేంద్రంలో అధికారం వెళ్లదీయాలని అనుకోవడం లేదట. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కి కోలుకోలేని దెబ్బతీసిన మోదీకి అపరిమితమైన ఇమేజ్ వచ్చిందని బీజేపీ పెద్దలు లెక్క వేస్తున్నారు. దానిని రాజకీయంగా సొమ్ము చేసుకోవడానికి వాడవాడలా దేశమంతా తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. వీటిని రాష్ట్ర స్థాయిలో బీజేపీ ముఖ్యమంత్రుల నుంచి జిల్లా స్థాయిలో మంత్రులు, నియోజకవర్గాల స్థాయిలో ఎమ్మెల్యేలు, ఇంకా దిగువ స్థాయిలో బీజేపీ పార్టీ నాయకులు నిర్వహిస్తున్నారు. ఈ నెల పదమూడున మొదలైన తిరంగ ర్యాలీలు ఈ నెల ఇరవై మూడు దాకా పదకొండు రోజుల పాటు దేశవ్యాప్తంగా బీజేపీ నిర్వహించడం వెనుక అసలు ఉద్దేశం ఆపరేషన్ సింధూర్ ద్వారా వచ్చిన ఇమేజ్ ని పూర్తిగా రాజకీయంగా మళ్లించుకోవడం కోసమని అంటున్నారు. మరోవైపు చూస్తే ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు దేశంలో పరిస్థితి బీజేపీకి అనుకూలంగా ఉంది. పాకిస్తాన్ విషయంలో భారత్ మొత్తం ఆప్షన్లు అన్నీ తన వద్దే ఉంచుకుంది. ఉగ్రదాడి ఏమాత్రం జరిగినా, ఆ క్రీనీడ కనిపించినా కూడా యుద్ధమే అని ప్రకటించిన నేపథ్యంలో పాక్తో భారత్ కయ్యానికి కాలు దువ్వాలనుకుంటే దువ్వొచ్చు. అదేవిధంగా పాక్ ని కొమ్ములు విరిచి మూల కూర్చోబెట్టిన ఖ్యాతి కూడా భారత్ సొంతమవుతుంది కూడా. ఈ నేపథ్యంలోనే కులగణన కూడా బీజేపీ తన అమ్ముల పొది నుంచి తీస్తోంది. అది కనుక జరిపించి బీసీలకు ఓబీసీలకు పెద్దపీట వేస్తే బీజేపీ రాజకీయం మరింతగా పడుతుంది. దాంతో రెండు వేల ఇరవై ఆరులో జనాభా గణన, కులగణన ఒకేసారి చేపట్టి రెండు వేల ఇరవై ఏడు మధ్యలో జమిలి ఎన్నికలకు వెళ్లాలన్న ఆలోచన బీజేపీ చేస్తోంది అన్నది రాజకీయాల్లో వినిపిస్తున్న మాట. అలా రెండేళ్ల పాటు అధికారం చేతిలో ఉన్నప్పుడే ఎన్నికలకు వెళ్లడం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో నినదించిన నాలుగు వందల సీట్ల లక్ష్యాన్ని చేరుకోవాలని బీజేపీ చూస్తోంది అంటున్నారు. ఇక బీజేపీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మిత్రపక్షమైన టీడీపీకి తెలిసిపోయిందా అన్నదే మరో చర్చ. అందుకే బాబు సూపర్ సిక్స్ హామీలు అన్నీ ఒక్కోటి బయటకు తీస్తూ అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. అంతేకాదు, వీలైతే మహిళల కోసం మరిన్ని కొత్త పథకాలను కూడా అమలు చేయడానికి సిద్ధపడుతున్నారు. జమిలి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీజేపీ జనసేనలతో కలిసి ఎన్నికల గోదాలోకి దిగి అధికారం మరోసారి సొంతం చేసుకోవాలని బాబు ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. మొత్తానికి జమిలి ఎన్నికల గురించి మరో మారో చర్చ స్టార్ట్ అయిపోయింది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.